హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. రీసెంట్లీ నేను గోవాకి అయితే వెళ్ళిన ఈ రెయినీ సీజన్లో. నేను గోవా నుంచి వెళ్ళి రిటర్న్లో రాగా Amboli waterfall చూసుకొని దారిలో వెళ్దామని చెప్పి గోవా నుంచి రిటర్న్లో అయితే Amboli waterfall నిజంగా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు. మీరు గోవా కంటే ఈ జర్నీ చాలా సూపర్ అనిపించింది నాకైతే. నేను ఇదే ఫస్ట్ టైం విజిట్ చేయడం. ఆ ఘాట్ సెక్షన్లో ఆ ట్రావెలింగ్, ఏవైతే ఆ నేచర్ ఉందో ఆ నేచర్ నుంచి వెళ్తూ ఉంటే నిజంగా వేరే లెవెల్ అబ్బా. ఎక్కడ చూసినా ఇలాంటి వాటర్ ఫాల్ ఫ్లోయింగ్ అయితే మనకు కనబడుతూనే ఉంటుంది. నిజంగా గోవా నుంచి వెళ్ళి తొంభై కిలోమీటర్ల దూరంలో రిటర్న్లో రాంగ్ అయితే ఉంది. కొల్హాపూర్ నుంచి వెళ్ళి నూట ఇరవై నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే మన హైదరాబాద్ నుంచి వెళ్ళి ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరం. గోవాకు వెళ్ళేటప్పుడు ఈ దారిని చూజ్ చేసుకొని వెళ్ళండి. మీరు చూస్తున్నారుగా బ్యాక్గ్రౌండ్ ఎంత బ్యూటిఫుల్ నేచర్ అయితే కనబడుతుందో. చాలా అద్భుతమైన ప్లేస్ అని అయితే నేను ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను. ఏడు వందల కిలోమీటర్లు హైదరాబాద్ నుంచి వెళ్ళి బెస్ట్ ప్లేసు. గోవా కూడా అలాగే చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి వెళ్ళి మురుడేశ్వర్ కానీ కొల్హాపూర్ కానీ ఇవన్నీ చూసుకుంటూ మనం మనం గోవాకి అయితే చేరుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నిజంగా మాటల్లో నేనైతే చెప్పలేను, అంత ఎంజాయ్మెంట్ అయితే ఈ జర్నీ అయితే మనకు ఖచ్చితంగా స్వీట్ మెమొరీస్ అయితే మిగిలిస్తుందండి. ఖచ్చితంగా విజిట్ చేయండి ఈ Amboli waterfall. ఆ అంబోలి వాటర్ ఫాల్కి నియర్ బై ఒక పది వాటర్ ఫాల్స్ అయితే మనకు దారిలో వెళ్తూ ఉంటే కనబడుతూనే ఉంటాయి. మీరు ఇది చూస్తున్నారు కదా, ఇదే main Amboli waterfall. Ten rupees charge చేస్తారు. మనం వాటర్ ఫాల్ దగ్గర దాకా వెళ్ళి ఇలా ఎంజాయ్ చూసారు కదా, పిల్లలు పెద్దలు అనే భేదం ఏం లేకుండా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి బోలెడు వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి సెర్చ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.